శత్రుదేశంపై ఇలా కూడా కవ్వించి కవ్వింపు చర్యలకు పాల్పడవచ్చునా? పొరుగు దేశంపై విమర్శలు చేయటం, తిట్టటం మనం చూసాం. బాంబుదాడులు, అణుబాంబు దాడులను మనం చూసాం. నేరుగా యుద్ధరంగంలో యుద్ధం చేయటం కూడా చూసాం. ప్రతి సందర్భంలో ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదులు చేయటం చూసాం. కానీ ఇంత చెత్త ఐడియాలు కూడా వస్తాయా అనిపించేలా ఉంటాయి నార్త్ కొరియా అధ్యక్షుడు kim జాంగ్ చేష్టలు. నార్త్ కొరియా దేశంలోని పౌరులకు సాక్షాత్తు అతనే తప్పనిసరి దేవుడు అనిపించేంత నియంత kim జాంగ్. kim జాంగ్ కోసం అందరికీ తెలిసిందే. అయితే పొరుగు దేశమైన సౌత్ కొరియాతో ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వే గుణం కిమ్ జాంగ్ది. ఎప్పటికప్పుడు క్షిపణి ప్రయోగాల పేరిట సౌత్ కొరియా వాసులను ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. ప్రపంచమంతా ఒకవైపు ఉంటే kim జాంగ్ ఒక్కడే అతని చేష్టలతో మరోవైపు ఉంటాడు. తాజాగా kim జాంగ్ చేయించిన ఒక చెత్త పని దక్షిణ కొరియా వాసులను ఇబ్బంది పెడితే ప్రపంచమంతా నవ్వుకునేలా చేసింది. అదేంటంటే, అగ్రరాజ్యం America తో సౌత్ కొరియా చేపట్టే సైనిక విన్యాసాలకు ఉత్తర కొరియా ఎప్పటికప్పుడు క్షిపణి ప్రయోగాలతో కవ్విస్తూ ఉంటుంది. అయితే తాజాగా ఉత్తర కొరియా ఒక చెత్త పని చేసింది. ప్రతిసారి క్షిపణులు, బాంబులు ఏం వేస్తాంలే అనుకున్నాడో ఏమో, శత్రుదేశం దక్షిణ కొరియాపై భారీ బెలూన్ల ద్వారా తమ దేశంలోని చెత్తనంతా దక్షిణ కొరియా సరిహద్దు నగరాల్లో జారవిడచటం మొదలుపెట్టారు. తమ భూభాగంలోకి భారీ బెలూన్లు వస్తున్నట్టు దక్షిణ కొరియా సైన్యం గుర్తించింది. సరిహద్దు నగరాలైన సియోల్, జయోగాంగ్ ప్రాంతాల్లో రోడ్లు, ఇతర ప్రాంతాల్లో ఈ చెత్త బెలూన్లు దక్షిణ కొరియా సైనికులకు కనిపించాయి. మొత్తం దాదాపు 300 వరకు చెత్త నింపిన బెలూన్లు వారికి కనిపించాయి. అవన్నీ నార్త్ కొరియా వైపు నుంచే వచ్చినట్లు సైనికులు చెప్తున్నారు. వాటిలో వాడిపడేసిన బ్యాటరీలు, ప్లాస్టిక్ బాటిళ్లు, చిరిగిపోయిన షూలు, పనికిరాని వ్యర్థ పదార్థాలు ఉన్నట్లు గుర్తించారు. దీంతో అప్రమత్తమైన దక్షిణ కొరియా బాంబు నిర్వీర్య దళాలని, మరికొంతమంది నిపుణులని రంగంలోకి దించింది. చెత్తతో నిండి ఉన్న ఈ బెలూన్లను పరీక్షించడంతో పాటు ఈ విషయాన్ని ఐక్యరాజ్య సమితికి కూడా తెలియజేసింది. దక్షిణ కొరియా ఆ వస్తువులపై ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ అటువంటి అనుమానాస్పద వస్తువులను తాకరాదని ఆజ్ఞలు జారీ చేసింది. తన ఇంటిలోని చెత్తనంతా పొరుగు ఇంట్లో వేసే అలవాటు ఉన్న కొంతమందిలా kim జాంగ్ చేసింది నిజంగా చెత్త పనే కదా. ఈ నార్త్ కొరియా చేష్టల వల్ల దక్షిణ కొరియాకు ఎప్పుడు విముక్తి లభిస్తుందో ఏంటో. నిజం చెప్పాలంటే kim జాంగ్ వలన సౌత్ కొరియా కన్నా నార్త్ కొరియా వాసులే ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. అది వేరే విషయం అనుకోండి, కానీ మరీ ఇంత చెత్త పని చేయటం సరికాదు కదా.